చూడండి, ఇప్పుడు వాళ్ళు అడిగేదని సేమియా చేస్తున్నావా లేకపోతే నీకు తినాలనిపించిందా?
నేను మామూలు స్నాక్స్ ఏం లేవు కదా, నిన్న మొన్న బయట నుంచి తిన్నారని. ఏం సంగతి నానేడి? దీవెన్ నాన్న
నా లేదు, బయటికి వెళ్ళారు.
ఎందుకు పేస్ట్ తెమ్మన్నావా?
ఏమో
పేస్ట్ అయిపోయిందిగా.
నువ్వే చెప్పొచ్చు కామా, నాకేం నాకేం గుర్తుంటుంది?
నైట్ సారీ పొద్దున్న నువ్వేగా అరిచేది పేస్ట్ లేదు పేస్ట్ లేదని.
పొద్దున్న కింద ఉంటది కదా. అయినా
అవునా?
తెలుసా? కాడు కడుక్కునేటప్పుడు
అయితే
అబ్బో అమ్మని ఈరోజు సేమియా చేద్దాం, అబ్బో అమ్మని ఈరోజు
సేమియా పాయసమా?
లేదా సేమియా ఉప్మా, ఆ రెండిట్లో ఏదో ఒకటి చేద్దాం చేద్దామని అడుగు చీ చేయమని అడుగుదామని అనుకున్నా.
చెయ్య
ఇప్పుడు నువ్వు ఇట్లా అన్నావు, అదే అడుగుదాం అనుకున్నా నేనైతే.
అట్లా తెలిసిపోతాయి అమ్మకి.
మళ్ళీ ఇలా తెచ్చిండు.
నాది
అమ్మని సేమియా చేయమన్నావు అని నేను కాళ్ళు కడుక్కునేటప్పుడు అమ్మ అదే అన్నది, సేమియా చేయనా
కావాలి
సేమియా చేయాలంటే మరి సేమియా
కావాలి.
ఉండాలి కదా, సేమియా లేకుండా ఎలా చేస్తాం?
లేవుగా.
సేమియా ఉండాలి, సేమియా చేయాలంటే ఖచ్చితంగా.
ఉందిగా
కాళ్ళు కడుక్కున్నావా?
కడుక్కోండి.
స్నానం చేయకండి.
గీజర్ వేసి ఉంచా చెయ్యండి. పేస్ట్ లేదు, పొద్దున వాడు ఏడుస్తుండే, వాడికి రాక అది వత్తక మొత్తం అయిపోయిందిగా. సర్ఫ్ లేదు, పేస్ట్ లేదు, సేమియా లేదు, షుగరు కూడా కొంచెమే ఉంది.
పాయసం లేదు. అమ్మ నువ్వు నిన్న ఏమన్నావు అమ్మ?
ఇన్ని సరుకులు తేవాలి ఇప్పుడు.
అట్లు
అటుకులు కాదు, కార్న్.
అటుకులు ఉన్నాయి
కన్నా కొంచెం ఏంటా మీరందరూ షాక్ షాక్ ఇట్లా చూస్తున్నారు? ఎందుకంటే తెలుసు ఎవరు
ఓకే వెళ్ళి తీసుకురండి, చేస్తా.
చూసారా నాన్న మీ గడ్డంకి మసాలా
మాట్లాడితే వాళ్ళకి వెళ్ళి ఇట్లా చూస్తుందా? చీ, అది పెన్ పెన్సిల్ కదా,
ఏం
అన్నీ ఎగిరేయడం బాగా అలవాటు. మొన్న అట్లే టవల్ ఎగిరేసి ఫ్యాన్ మొత్తం ఆగిపోయింది.
టవల్ కాదు అది మా షర్ట్.
చినగాల్సింది అట్లే వేసి పంపించేదాన్ని. అవును, అక్కడ సరుకుల బస్తాలో లేదా సేమియా ప్యాకెట్?
లేదు, ఉంది ఉంది
ఉంటే నేనే కదమ్మా అన్నది.
చెక్ చేయి దీవెన్. అక్కడ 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 ఇక్కడ ఏం లేవు, అక్కడ టేబుల్ కింద రైస్ బ్యాగ్ ఉంది దాంట్లో.
ఉంది.
బాహుబలి
సేమియా తేలేదు మనం.
తెచ్చారు తెచ్చారు.
తెచ్చాను.
అప్పుడు ఫాదర్స్ డే కూడా చేశారుగా.
రాస్
ఇగ్గో నూడిల్స్
అవి నూడిల్స్,
నూడిల్స్ చేసుకో, సేమియాలు సేమియాలు.
రాళ్ళుప్పు, కార్న్ఫ్లెక్స్.
పట్టుకోండి.
సేమియా ఉందో లేదో
ఈ చేయొచ్చు కదా, ఎన్ని రోజులు పెడతావు? ఈ మెత్తగా అయిపోతే మళ్ళా
ఏమవ్వ మెత్తగా.
చినుకులు పడి తడుస్తాయి.
ఎక్కడ ఇంట్లో పడతాయా చినుకులు?
అంటే మనం కిటికీ తీసినప్పుడు ఒక్కోసారి వర్షం నైట్ వచ్చింది.
లేకపోతే వదిలేసేది.
కల్లుప్పు కింద పడతాను ఇక ఇది.
కల్లుప్పు కాదు.
పక్కన పెట్టు, పక్కన పెట్టు. మంచం మీద పెట్టకూడదు ఉప్పు. దీవెన కింద పెట్టిన మమ్మీ. గోధుమ పిండి
లేదు దాంట్లో సేమియా
రాయలేదా నేను?
తీసుకోండి, నాకు భయం వేస్తుంది.
మళ్ళీ నువ్వు
అసలుకి చాలా పల్చగా ఉంది.
రాసే ఉంటానే.
నాన్న ఉంది.
ఆల్రెడీ చేసినావు అనుకుంటా.
ప్యాకెట్ మొత్తం అయిపోయిందా? వీడు బెడ్ మీద పెడుతున్నాను.
ఇంకేం అయ్యా అన్నీ నువ్వు ఇట్లా పెడితే తీయకు, ఆగు, తెలిసిపోతుంది deevena, అన్నీ తీయవసరం లే.
ఇడ్లీ రవ్వ, కందిపప్పు, పాస్తా, కందిపప్పు, మైదా, బియ్యం పిండి,
ఇట్లా పైకంటే చాలు, తీయకు ఆగు. లేదు
జరుగుతాము దానికి అసలు
ధనియాలు.
లేదు ఇక లేదు
తలకాయ పెట్టు.
పిండి పడిద్ది నాని.
లేదు లే.
ఇక్కడ ఏదో ఉంది ఇంకోటి.
అయ్యి అటుకులు అనుకుంటా.
పాస్తా, ధనియాలు పౌడర్ చేద్దాం, మసాలా.
ఓ అదంతా ఏదో కింద రాలిపోయింది.
అది రవ్వ, ఆవాలు అయిపోయినాయి.
వావ్, ఇది భలే ఉంటుంది, ముట్టుకుంటే ఎంత హాయి ఉంటుంది.
కానీ
పోతు పోతుంది పోతున్నాయి పోతున్నాయి.
నాని
హోల్ పడింది, ఇగో ఈ సైడ్ పడింది.
ఇది
అగో అది రవ్వ.
ఇక్కడ ఇక్కడే నాని. ధనియాలు ఆవాలు ఇవ్వండి. వెళ్ళి సేమియా one K G sugar,
one K G
sugar సేమియా ఒక one K G Ariel Surf packet.
one K G సేమియా.
ఆ ఎంత హాయి ఉందో, హాయి ఉందో.
మళ్ళీ ఇవన్నీ వన్ కేజీలు ఇవన్నీ ఆ సరుకులు తేవాలి కదా, డీమార్ట్కి వెళ్దాం.
లేదు ఆయిల్ మొన్ననే తెచ్చా టిన్ను. ఇవన్నీ ఉన్నాయి, రవ్వ ఉంది, పల్లీలు ఉన్నాయి, కందిపప్పు ఉంది.
కానీ సేమ్
వెళ్ళండి ఫ్రెష్ అవ్వండిగా.
చూడండి ఇప్పుడు వాళ్ళు అడిగేదని సేమియా చేస్తున్నావా లేకపోతే నీకు తినాలనిపించిందా?
నేను మామూలు స్నాక్స్ ఏం లేవు కదా, నిన్న మొన్న బయట నుంచి తిన్నారని
నేను నీకు తినాలనిపించిందంటే చెప్పరాదు, ఏముంది.
చేద్దాం అనుకున్నా. నేను తింటున్నా సేమియా అసలు
తినవా అసలు? ఇప్పుడు తినవా? ఇక ఏదో మిగిలితే తింటానా?
నాకు అంత ఎక్కువ ఇష్టం ఉండదు.
ఓ పంచదార చెప్పినావు, చెప్పలే పోయేటప్పుడు. నీ
పోయేటప్పుడు చెప్పాలంటండి, పదిసార్లు చెప్పాలంట చూడండి.
వెళ్ళేటప్పుడు నేను అడిగిన ఏం చెప్పినావు? సరుపు పేస్టు సేమియా అన్నావు అన్నది కదా మమ్మీ.
వెళ్ళేటప్పుడు కాదు, అక్కడ కూర్చున్నప్పుడు ఏం చెప్పా? సరే అక్కడ కూర్చున్నప్పుడు ఏం చెప్పా?
ఇప్పుడు లేదా?
షుగర్ లేదు అని చెప్పా కదా, గుర్తులేదు.
ఇప్పుడు సరిపోద్దా మరి?
వేరే ప్యాకెట్ కొంచెం ఉంది.
అప్పటికి మళ్ళీ అడిగిన రెండు సార్లు.
ఎందుకు అడగాలి, నీకు గుర్తుంటాయి కదా.
నాకు చెప్తే అసలు ఇన్లే నేను.
బెడ్రూమ్లో కూర్చున్నప్పుడు షుగర్ కూడా లేదు.
మా దీవెన్ బాబు ఏమో స్నానం చేసి వచ్చిండు. దీవెనా వెళ్ళు, వాడు స్నానం చేసి వచ్చి ఇంకా మళ్ళీ ఇక ఫోన్ పట్టిండు. ఒక హాఫ్ అన్ అవరే మళ్ళీ ట్యూషన్కి వెళ్ళాలి.
Bro cinema.
Bro cinema. Bro ఎవరిది?
Bro
స్పెల్లింగ్ చెప్పు.
బిఆర్ఓ.
ఎవరిది హీరో?
ఇద్దరు.
ఇద్దరా?
పవన్ కళ్యాణ్.
ఏంటి ఏం కలర్?
ఆయన.
పవర్ ఆయన ఎవరు?
ఏమో నాకు తెలియదు.
Power Kalyan, power star power Kalyan, Pawan Kalyan. ఏం చేస్తున్నావు?
షుగర్
లేదా? ఏమోనండి, టెస్ట్ చేయించుకోలేదను.
ఇప్పుడు కావాలి దీంట్లో వేయడానికి, ఉడికింది.
అసలు నువ్వు ఉన్నావు మా, నువ్వు పో, ఎల్లు మా, డ్రెస్ డ్రెస్ వేసుకున్నావు కదా, వెళ్ళేసి రా పో షాప్ దగ్గరికి పో, చున్నేసుకొని పోయిరా పో, నడు.
నేను ఎందుకు వెళ్తా?
లే లేదు నడు, ఇప్పుడు నువ్వు వెళ్ళాలి, నేను వెళ్ళను, ఇప్పటికి మూడు సార్లు తిరిగినా కిందికి పోయి.
సరే లేకుండా తింటా, బెల్లం వేస్తలే దీంట్లో.
ఎవరు తింటారు వాళ్ళు తింటారు అసలుకి.
తినకపోతే మరి బెల్లం
deevena బెల్లం వేసి తింటారా మీరు? ఆగో
అయితే నాన్న తెమ్మని deevena.
నీ deevena ఇప్పటికి మూడు సార్లు తిన్నా నేను. అమ్మ వెళ్ళేసి వస్తుంది. నైట్ మీద ఉంటేనేమో నైట్ మీద ఉన్నా అని చెప్తుంది, ఇప్పుడు డ్రెస్ మీదే ఉంది, డ్రెస్ వేసుకొని ఉన్నాగా పోయేసి రాపో.
అసలు యాక్చువల్ ఫస్ట్ చెప్పిన నాకు ఇన్ని పనులలో నాకు గుర్తుండదు.
నాకు గుర్తులేదు అన్ని పనుల్లో.
నేను బెడ్రూమ్లో కూర్చున్నప్పుడు చెప్పా షుగర్ కూడా లేదు కదా అయిపోయింది అని. సత్యం ఫోన్ వచ్చింది.
చూడండి షుగర్ అక్కడే ఉంది, కింద దాచిపెట్టింది, ఎక్కడ పోబడిద్దోనని మళ్ళీ ఎమ్మటే ఎతికింది. అదే ఇప్పుడు ఎటైనా పోవాలి,
నేనెందుకు పోతీగా,
వాడిని ట్యూషన్లో దింపాలిగా.
అంత సీన్ లేదు, నాకు పని ఉంది.
నాకు పని ఉంది, అందుకే నిన్ను బొమ్మంటున్నా.
మీ పని అయిపోయిందిగా.
నా పని అయిపోయిందా? ఏం పని అయిపోయింది?
అంటే
అది మంచిగా ఉందా? అక్కడ దొరికింది వేసినవా?
మేము మంచిగానే ఉంది. అది కొంచెం ఇట్లా వస్తాయి బస్తాలు ప్యాక్ చేస్తారుగా,
తీసేయి మరి
తీస్తున్నా మంచిగా ఉందా అని అడుగుతుంటే ఏమో పడింది అనుకుంటారు కదా, చూపిస్తున్నా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. పంచదారకి బస్తాలు వస్తాయి కదా, బస్తావి
పోగులు.
అదే టీ కూడా అయింది, ఇది కూడా అయింది. వాళ్ళు కూడా రెడీ అయితే ఇంకా పెట్టేస్తా.
దేని బాబు అయితే ఫ్రెష్ అయింది, దీనమ్మ వెళ్ళలే.
నెయ్యి కొంచెం డ్రై ఫ్రూట్స్ వేయలేను, మా పిల్లలు తినరు, అందుకే డ్రై ఫ్రూట్స్ వేయను నేను. తీసి పక్కన పెడతారు అన్ని,
తింటావు కదా? జీడిపప్పు తింటారు, అది బాదం పప్పు తింటారు. బాదం పప్పు తింటారు సేమియాలో
ఏది తినరు, మొత్తం
బాదం పప్పు అంటే అంటే ఎట్లా?
నానబెట్టుకొని తింటారు చూడు,
ఏది తినరు
ఆహా, అది కాదు, వైట్గా ఉంటుంది మూన్ లాగా, అది కావాలి.
జీడిపప్పు తింటారంట, తింటారు.
తినరు వాళ్ళు. చాలా సార్లు చేసి నా ప్లేట్లోనే వేస్తారు, అవి తీసుకొచ్చి నా బౌల్లోనే నా ప్లేట్లోనే వేస్తారు, అందుకే నేను వెయ్యా.
తమ్ముడు తిండు, నేను తింటా. తమ్ముడే తిండు, నేను తింటా. తమ్ముడు కూడా అప్పుడు నేను తిన్న ఫాదర్స్ డే అప్పుడు.
నేను కూడా తింటామమ్మా,
మీరు తినరు, మీకు టీ పెట్టా, మీకు లేదు సేమియా, సేమియా లేదు మీకు, ఎవరు చేశారు?
టీ తాగి తింటా. అంత సీన్. ఏ జీడిపప్పు
ఇప్పుడు వేయను ఇక, పచ్చి చేస్తే పచ్చిగా ఉంటాయి.
ఏం కావు, అవి ఆడి మరిగేలోపు అవి ఉడుకుతాయి.
తినండి అయితే వేస్తా పచ్చిగా.
పచ్చి మామూలుగా తింటాం కదా.
చాలు కదా, మరీ ఎక్కువ స్వీట్ ఎందుకు?
ఇప్పటికే ఎక్కువ వేసినాయి అనుకుంటా,
ఫైవ్ స్పూన్స్ వేసా ఈ స్పూన్తో.
సరిపోదు.
ఓకే, అక్కడ గరిటె ఉంది అందుకోండి ఒకసారి టబ్లో టీ గరిటె.
టీ గదిట జల్లడనా? టీ జల్లడ గదిట అంటారు దాన్ని మీ ఊళ్ళో? మా ఊళ్ళో అయితే జల్లడ అంటారు.
ఓకే, మా ఊళ్ళో చదువుకోలే.
ఇక కప్పు ఉన్నాయా కప్స్?
టీ గ్లాసులు ఉన్నాయి అక్కడ అందుకోండి.
నాకు నీ గ్లాస్ కావాలా?
మీ మీ ఇక్కడ ఉంది మీ కప్పు.
నాది అది కాదు.
మళ్ళీ వస్తుంది ఫోన్, వీడియో చేసేటల్లా ఫోన్ వస్తుంది అసలు ఊరికే. తినేటప్పుడు ఫోన్ వస్తుంది, వీడియో చేసేటప్పుడు ఫోన్ వస్తుంది.